వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పరిపాలనలో ఉత్తరాంధ్రని ఎలా సర్వనాశనం చేశాడో చూసాం. రైల్వే జోన్ని అడ్డుకున్న పరిస్థితి చూసాం. స్టీల్ ప్లాంట్ని సర్వనాశనం చేసిన పరిస్థితి చూసాం. భోగాపురం ఎయిర్పోర్ట్ని చిదిమేసిన పరిస్థితి చూసాం. ఉత్తరాంధ్ర ప్రజల ఆస్తులు దోచుకుని కబ్జాలు చేసి విశాఖపట్నంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి వందల వేల కోట్ల అప్పులు తెచ్చి తిన్న పరిస్థితి చూసాం. ఆఖరికి ఋషికొండకు గుండు కొట్టి విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకున్న పరిస్థితి చూసాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర మీద దృష్టి సారించి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ చిదిమిపోయిన భోగాపురం ఎయిర్పోర్ట్ని పూర్తి చేసి ట్రయల్ రన్ చేసుకుని, రైల్వే జోన్ కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకుని, విశాఖ స్టీల్ ప్లాంట్కి 14,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం చేత ఇప్పించి గాడిని పెట్టి పరిస్థితి చూసాం. అనేక పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చిన వాస్తవ పరిస్థితులు కూడా చూస్తున్నాం. TCS, Cognizant, Google data centre లాంటి అనేక కార్యక్రమాలు, అనేక పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయి ఉత్తరాంధ్రకి. జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర ప్రజలు బాగుపడటం చూడలేక, ఇష్టం లేక ప్రతి కంపెనీ మీద కోర్టులో పిల్లు వేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఎర్ర బస్సు రాని చోట ఎయిర్ బస్సు ఎందుకంటూ ఎగతాళాడి ఇవాళ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నా ఘనతే అని సిగ్గు లేకుండా చెప్పుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. ఉత్తరాంధ్రకి జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహం ఏంటి, దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలా తీర్చిదిద్దుతున్నారు అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఒక రకంగా ఉత్తరాంధ్రని జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తన 5 ఏళ్ల పాలనలో సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు. ప్రైవేటు ప్రభుత్వ భూములను కూడా కబ్జా చేశాడు, దిగమింగాడు. ఒక రకంగా ప్రతి కార్యక్రమాన్ని నాశనం చేశాడు. ఇవాళ క్రెడిట్ చోరీ చేస్తూ నాదే ఘనత అని చెప్పుకుంటున్నాడు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఉత్తరాంధ్ర మీద అంత ద్వేషాన్ని నింపుకుని పరిపాలన చేశాడంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర మీద పగబట్టాడు, భోగాపురం ఎయిర్పోర్టు రానివ్వకుండా అడ్డుకున్నాడు, క్రెడిట్ నాదే అన్నాడు అని మీరు అంటున్నారు. ఈ రెండు విషయాల్లో నేను విభేదిస్తా. జగన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర మీద మాత్రమే కక్ష పెట్టుకోవాలా, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కక్ష పెట్టుకున్నాడు. Not only Uttarandhra, ప్రాంతాలతో సంబంధం లేదు ఆయనకి.
ఆ ప్రాంతం ఈ ప్రాంతం లేదు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కక్ష, కోపం, అది ఒక ఉత్తరాంధ్ర కావచ్చు, అమరావతి కావచ్చు, రాయలసీమ కావచ్చు, ప్రాంతాలు ఏదైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కక్ష ఒకటి. ఎందుకు అంటే ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వకూడదు.
ఎందుకు అంటే బాగా డెవలప్ అయిపోతే, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగితే, సంపద సృష్టి జరిగితే, వేరే వాళ్ళకి మంచి పేరు వస్తే రేపటి రోజున ఈ పార్టీకి జనం రప్ప రప్ప అంటానికి జనం ఉండరు, గంజాయి మోయటానికి అమ్మటానికి జనం ఉండరు.
అంటే తను పండించుకున్న గంజాయి అమ్మడానికి మనుషులు దొరకడానికి బాధ అంటారా?
అటువంటి వాళ్ళు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి,
ఇప్పటికీ ఆ పరిస్థితి వచ్చిందిగా.
ఇంకా అధ్వానం అయిపోద్ది. అందుకని ఉత్తరాంధ్ర ఒకటని కాదు. ఇంకొక పాయింట్ కీలకమైన అంశం ఇక్కడ, మీరు భోగాపురం ఎయిర్పోర్ట్ క్రెడిట్ నాదే అని అన్నారు అని అంటున్నారు. జగన్ రెడ్డి గారు నమ్మిన, అవలంబించిన, ఇంప్లిమెంట్ చేసిన ఫిలాసఫీ, ఆలోచన ఏంటంటే, ఏదన్నా ఒక ప్రాంతంలో ఒక ఇన్వెస్ట్మెంటు, ఇండస్ట్రీ, ఒక ప్రాజెక్టు వస్తూ ఉంటే ఫస్ట్ దాన్ని అడ్డుకొని తీరవలసిందే. అది ఫిజికల్గా కానీ, న్యాయ పోరాటాల ద్వారా కానీ, పిటిషన్లు ఏపిచ్చి కానీ అది ముందుకు వెళ్ళకుండా చూడాల్సిందే, నంబర్ 1. తర్వాత ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం లాంటి వాళ్ళు అన్నీ క్లియర్ చేసి ముందుకెళ్ళి ఒక ఇనాగరేషన్ స్థాయికి వచ్చి దాన్ని ప్రజలు హర్షిస్తూ మెచ్చుకుంటూ ఉంటే వెంటనే యూటర్న్ తీసుకోవాలా, ఏ ఇదంతా క్రెడిట్ నాదే, ఇది ఉల్టా పల్టా వ్యవహారం, ఇది డబుల్ గేమ్, ఇది ద్వంద్వ వైఖరి. అది not only Bhogapuram airport, ఎక్కడ ఏ సంస్థ విషయంలోనైనా ఆయన అవలంబిస్తూ వచ్చినటువంటి మార్గం ఇది. సో మీరు భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రస్తావన చేశారు. భోగాపురంలో ఏం జరిగింది? 2014-19లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2015 మే 16న స్టేట్ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకొని భోగాపురంలో ఎయిర్పోర్ట్ పెట్టాలని అప్రూవల్ అయింది క్యాబినెట్. తర్వాత 2016లో సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది ఏప్రిల్ 12న. తర్వాత 2019లో ఫిబ్రవరి 14th నాడు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. అయితే మొదట్లో చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన భోగాపురం ఎయిర్పోర్ట్లో 15,000 ఎకరాలు కావాలి అని ఆయన ప్రతిపాదించారు. జగన్ రెడ్డి గారు 15,000 ఎకరాలు ఇవ్వటానికి వీల్లేదని రైతుల్ని రెచ్చగొట్టి
అంటే ప్రతిపాదన మొదట 15,000 ఎకరాలు చేశారండి.
ఇనీషియల్లీ 15,000 ఎకరాలని ప్రతిపాదించారు వీళ్ళు. అయితే వీళ్ళు లొల్లి పెట్టి రైతుల్ని రెచ్చగొట్టి ఎప్పుడైతే అంటే ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టించారో, సరే చంద్రబాబు నాయుడు గారు 2019 ఫిబ్రవరి 14న శంకుస్థాపన చేసినప్పుడు 2703 ఏకర్స్ GMR వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి PPP మోడల్లో, అది కూడా నేను అండర్లైన్ చేసి చెప్తున్నా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో అది శంకుస్థాపన చేశారు. తర్వాత జరిగిన పరిణామాలు ఏంటంటే అధికారం కోల్పోయింది తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
వచ్చిన తర్వాత ఈయన జిఎంఆర్కి ఏదైతే కాంట్రాక్ట్ ఇచ్చారో అది క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన తర్వాత ఈ జిఎంఆర్ సంస్థ వాళ్ళ దగ్గర కిక్ బ్యాక్స్ తీసుకొని మళ్ళీ 2023లో ఈ 2700 ఎకరాల్లో నుంచి ఒక 600 ఎకరాలు వద్దు అని తీసేసి మళ్ళీ జిఎంఆర్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి మళ్ళీ 2023 మే 5వ తారీఖున మళ్ళీ శంకుస్థాపన చేశాడు. చెల్లికి జరగాలి పెళ్ళి మళ్ళీ అన్నట్టుగా. ఎందుకు కాంట్రాక్ట్ ఆపేశారు, మళ్ళీ ఎందుకు ఇచ్చారు, ఎక్కడ కిక్ బ్యాక్స్ వచ్చినాయి? నంబర్ 1. నంబర్ 2, 600 ఎకరాలు తీసేసింది ఎందుకంటే ఇనీషియల్గా కూటమి ప్రభుత్వం వారు అక్కడ ఎయిర్పోర్ట్తో పాటుగా ఒక ఎకోసిస్టమ్ డెవలప్ అవ్వాలని చెప్పి ఎంఆర్ఓ కూడా పెట్టాలి ఒక 600 ఎకరాలు అని ప్రతిపాదించారు. Maintenance, repair and operations of the aircrafts అంటే ఒక ఎకోసిస్టమ్ డెవలప్ అవుతుంది ఎయిర్పోర్ట్తో పాటుగా, పెరుగుతుంది కదా.
ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది.
సో అది వద్దు అని చెప్పి ఆపేశారు. ఆపిన తర్వాత ఈయన మళ్ళీ తగ్గించి చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు సివిల్ ఏవియేషన్గా మంత్రిగా ఉండటం ఒకటి అడ్వాంటేజీ. త్వరితగతిన స్పీడప్ అయింది, డబుల్ స్పీడప్ అయింది, ఇనాగ్రేషన్ స్థాయికి వచ్చేసింది, పనులన్నీ అయిపోయి. అయితే గతంలో ఎన్డీఏ అదే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా కోఇన్సిడెన్స్ ఏంటంటే అప్పట్లో అశోక్ గజపతిరాజు ఏవియేషన్ మినిస్టర్గా ఉండే, అందుకని పర్మిషన్స్, ల్యాండ్ అక్విజిషన్స్ అవన్నీ క్లియర్ తొందరగా అయినాయి. ఇప్పుడు మళ్ళీ అనుకోకుండా రామ్మోహన్ నాయుడు ఉండటం తొందరగా అయింది. అయితే జగన్ రెడ్డి గారు అక్కడ రైతులను రెచ్చగొట్టి 862 పిటిషన్స్ వేయించాడు. 862 పిటిషన్స్ వేయించాడు రైతుల చేత, అంటే అక్విజిషన్ జరగనివ్వకుండా. సో ఇవన్నీ క్లియర్ అయిపోయి ఇప్పుడు ఎయిర్పోర్ట్ ముస్తాబ్ అయిపోయి ఒక ప్రసిద్ధి చెందిన ఎయిర్పోర్ట్ వస్తూ ఉంటే ప్రజలు అభినందిస్తూ ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్ క్రెడిట్ నాదే అన్నాడు. Same story happened with Google. వైజాగ్లో Google AI hub data center వస్తూ ఉంటే మొదలు వాళ్ళు విమర్శలు విషయం ఏం చెప్పారు, అది పొల్యూషన్ అవుతుంది, తర్వాత వాటర్ మొత్తం కన్జంప్షన్ అవుతుంది, పవర్ మొత్తం కన్జంప్షన్ అవుతుంది, అందులో ఉద్యోగాలు రావు, వాచ్మెన్ ఉద్యోగాలు ఉంటాయి, గోడౌన్ మాత్రమే, ఇన్ని రకాలుగా బ్లేమ్ చేశారు.
అదే గోడౌన్ మాత్రమే,
తర్వాత గూగుల్ వచ్చేసి ప్రపంచం అంతా హయ్యెస్ట్ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని అందరూ ప్రశంసిస్తూ ఉంటే యూటర్న్ తీసుకో, గూగుల్ క్రెడిట్ నాదే. ఈ విధంగా చేసి ఇంకొక చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఉత్తరాంధ్రకి అన్యాయం అని కాదు, అన్ని ప్రాంతాలకు అన్యాయం చేశాడు, అది వేరే విషయం. మీరు ఉత్తరాంధ్ర అడిగారు కాబట్టి నేను చెప్తున్నా,
అంటే రాష్ట్రం అంతా అన్యాయం చేశాడు, మూడు ప్రాంతాలకు చేశాడు. లెంత్ అయిపోతున్న ఉద్దేశంతో ఉత్తరాంధ్ర వరకు పరిమితం చేద్దామని.
అందుకే నేను అక్కడికే వస్తున్నా. గూగుల్ ల్యాండ్ అక్విజిషన్స్లో జరిగేటప్పుడు అప్పారావు అని చెప్పి ఒక వ్యక్తి చేత ల్యాండ్ అక్విజిషన్ జరగనివ్వకుండా కోర్టులో పిటిషన్ వేయించాడు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేస్తే అప్పారావు అన్న వ్యక్తి చనిపోయి చాలా సంవత్సరాలైంది. అదేవిధంగా టీసీఎస్కి ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ అలాట్మెంట్ ఇచ్చారు 99 పైసాకి 21.16 ఏకర్స్. అందులో జి శ్రీనివాసరావు అనే చేత ఒక అతను వ్యక్తి చేత పిటిషన్ వేయించారు కోర్టులో, ఇది ముందుకు జరగనివ్వకుండా. అది society for civil acts సొసైటీ అని ఒక సంస్థ ద్వారా వేయించారు, అది ఇతని మనిషే. అదేవిధంగా కాగ్నిజెంట్ ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో వెంకటరెడ్డి అనే ఒక వ్యక్తి చేత పిటిషన్ వేయించి అది జరగకుండా చేశారు. అదేవిధంగా సత్వ అనే ఒక IT కంపెనీకి భూమి అలాట్మెంట్ ఇస్తే దాన్ని ముందుకెళ్లకుండా ఒక పిటిషన్ వేయించారు. ఈ petitions IT company land acquisitions allotment విషయంలో అన్ని పిటిషన్స్ వీళ్ళే వేయించారు అనటానికి నిదర్శనం ఏంటంటే వీళ్ళందరి తరఫున న్యాయవాది Sudhakar Reddy, So what it means, వీళ్ళే వేయించారు, అక్విజిషన్ జరగకుండా చేశారు, అలాట్మెంట్ ఇవ్వకుండా చేశారు.
Ponnavolu Sudhakar Reddy.
As per Andhra Pradesh IT hub policy ప్రకారంగా 99 పైసాకి అలాట్మెంట్ ఇస్తే దాన్ని ముందుకెళ్లకుండా చేశారు. ఇన్ని రకాల, అది టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, గూగుల్ కావచ్చు, సత్వా కావచ్చు, అన్నిటినీ అడ్డుకునే ప్రయత్నం చేశారు. అవన్నీ ఇప్పుడు పరిపూర్ణంగా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ క్రెడిట్ మాదే అని ఉల్టా అంటున్నారు. ఇది ఎలా ఉంటుందంటే ఈ పరిస్థితులన్నీ ఈ విధంగా ఉన్న నేపథ్యంలో నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంది, అమరావతి మీద ఇప్పుడు అడ్డుకొని విషం చిమ్ముతూనే ఉన్నారు గడిచిన ఇన్ని సంవత్సరాల నుంచి.
అవును
అమరావతి రెడీ అయి ఒక ప్రపంచ నగరంగా అందరూ అభినందించే స్థాయికి వచ్చినప్పుడు అమరావతి క్రెడిట్ నాదే అని అనగలడు, అంటాడు.
అంటాడు కూడా, సిగ్గు శరం లేకుండా అంటాడు.
సో అదేవిధంగా పోలవరం కూడా మొదట్లో అడ్డుకున్నారు, డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది, దానివల్ల 930 కోట్లు ఎక్స్ట్రా బడ్డన పడింది ప్రభుత్వానికి, పూర్తి కాలేదు. ఇప్పుడు దాని పూర్తి అయ్యే పీరియడ్ కూడా 2027కి ఎక్స్టెండ్ అయింది. వీళ్ళు చేసిన అవకతవకల వల్ల డెవలప్మెంట్ లేక 72% వరకు పూర్తయిన అమరావతిని జగన్ రెడ్డి గారు వచ్చినాక 2% కూడా ముందుకు సాగనివ్వకుండా చేశారు. అప్పుడు పోలవరం కనుక పూర్తయి రేపు రెడీ అయ్యి అందరూ అభినందిస్తుంటే పోలవరం క్రెడిట్ కూడా నాదే అని అనగలడు.
అవును,
సో ఈ విధంగా చూసినప్పుడు ఎక్కడ అభివృద్ధి జరుగుతున్నా జరగనివ్వకుండా ఉండటం, అడ్డుపడటం, అది రెడీ అయ్యేటానే క్రెడిట్ నాదే అని అనటం,
రైల్వే జోన్ కూడా అదే పరిస్థితి అండి.
ఇదంతా ఒక ఎత్తు అయితే మళ్ళీ ఇంకొక ఉల్టా మాట ఏంటంటే క్రెడిట్ చోరీ అంటాడు. ఎవరు క్రెడిట్ చోరీ చేస్తున్నారు అన్న విషయం ప్రజలకి స్పష్టంగా అర్థమవుతుంది వీళ్ళు చేస్తున్న చేష్టల వల్ల. దీనివల్ల రాష్ట్రం అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటున్న ఒకే ఒక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో. ఇది స్పష్టంగా చాలా సంఘటనల వల్ల మనకు ఎస్టాబ్లిష్ కనిపిస్తున్నటువంటి ప్రత్యక్ష నిదర్శనం.
అవును, రైల్వే జోన్ అలాగే చేశాడు, విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా అలాగే చేశాడు.
Visakha steel plant privatisation decision అనేది జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలించిన కాలంలో సెంట్రల్ ప్రభుత్వం వారు తీసుకున్న నిర్ణయం. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆ నిర్ణయానికి అగెనెస్ట్గా జగన్ రెడ్డి గారు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ పార్టీ వాళ్ళు చేసింది ఏంది, పీకింది ఏంది? ఏమీ లేదు కదా. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందాక మీరు చెప్పినట్టుగా దానికి రివైవల్ ప్యాకేజీ కింద అన్ని వేల కోట్లు తీసుకొచ్చారు కదా. మరి అది డిఫరెన్స్ కనిపిస్తూ ఉందా? అది రివైవల్ అయితే మళ్ళీ స్టీల్ ప్లాంట్ క్రెడిట్ నాదే అని కూడా అనగలడు. సో ఇది ఒక విధమైన వికృతమైన ఆలోచన అని చెప్పి మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏ ప్రాంతం చూసినా అదే విధంగా చేస్తున్న విషయం తెలుస్తూ ఉంది.
ఒక్క ఉత్తరాంధ్రే కాదు, రాష్ట్రం మీదే విషం కక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటూ విశ్లేషించి వాస్తవాలను నిర్భయంగా బయటపెట్టిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.